నదుల అనుసంధానం పేరుతో గోదావరి జలాలను ప్రధాని మోదీ పక్క రాష్ట్రాలకు పట్టుకుపోతున్నా ముఖ్యమంత్రి నోరు మెదపడం లేదని భారాస అధినేత కేసీఆర్ ఆరోపించారు. రాష్ట్రంలో స్థిరాస్తి వ్యాపార రంగం కుదేలైందని, భవన నిర్మాణదారులు అనుమతుల కోసం లంచం ఇచ్చే పరిస్థితి నెలకొందని విమర్శించారు. హామీల అమలు గురించి అడిగితే తనని జైల్లో వేస్తామంటున్నారని, కాంగ్రెస్ తాటాకు చప్పుళ్లకు తాను భయపడబోనని స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల్లో మోదీకి 200 మించి సీట్లు రావని తెలిపారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా హనుమకొండకు విచ్చేసిన భారాస అధినేత కేసీఆర్ జన సందోహం నడుమ అంబేద్కర్ కూడలి నుంచి హనుమకొండ చౌరస్తా వరకు రోడ్ షో నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత తొలిసారి ఓరుగల్లుకు వచ్చిన గులాబీ దళపతికి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. కాంగ్రెస్ అడ్డగోలు హామీలిచ్చి ప్రజలను వంచిందని ఆరోపించిన కేసీఆర్ 4 నెలల్లోనే రాష్ట్రాన్ని దివాళా తీయించారని ధ్వజమెత్తారు. రైతు బంధు, తులం బంగారం, రుణమాఫీ హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. భవన నిర్మాణదారులు అనుమతులకు లంచమిచ్చే దుస్థితి నెలకొందని ఆక్షేపించారు.
తెలంగాణ మొత్తంలో కూడా బ్రహ్మాండంగా భూముల ధరలు పెరిగినాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా జరుగుతూ ఉండే, ఇప్పుడు డౌన్ అయిందా? డౌన్ అయిందా? పెరిగిందా? ఏమైంది? బంద్ అయింది. అంత బతికేటోళ్ళు వేల మంది అలా రోడ్ల మీద పడ్డారు. హైదరాబాద్లో పెద్ద పెద్ద నగరాలలో గత 5 నెలలుగా పర్మిషన్లు ఇస్తలేరు. ఏం కారణం పర్మిషన్లు ఇవ్వకపోవడానికి? మనం TSB pass తెచ్చినాం. 21 రోజులలో ఆటోమేటిక్ అప్లికేషన్ పెడితే పర్మిషన్ ఇచ్చేయాలి, అది చట్టం. ఇలా ఉన్న ఈ ముఖ్యమంత్రి, ఈ మంత్రివర్గం ఆ చట్టాన్ని ఉల్లంఘించి పర్మిషన్లు ఇవ్వడం లేదు. ఎవడన్నా బిల్డర్ బిల్డింగ్లు కడితే స్క్వేర్ ఫీట్ కింద అని కాంగ్రెస్ పార్టీకి లంచం ఇయ్యన్నట. దానికోసం మొత్తం ప్రగతిని ఆపేసి ఇలా పర్మిషన్లు కూడా ఇవ్వడం లేదు. కంప్లీట్ అయిన బిల్డింగ్లకు కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వడంటే ఇవ్వడం లేదు. ఇవన్నీ కూడా బండారం బయట పెడతాం.
నదుల అనుసంధానం పేరుతో గోదావరి నీళ్లను పక్క రాష్ట్రాలకు పట్టుకుపోతానని ప్రధాని మోదీ చెబుతుంటే ముఖ్యమంత్రి నోరు మెదపడం లేదని కేసీఆర్ విమర్శించారు. రాష్ట్ర ప్రయోజనాలు కాంగ్రెస్కు పట్టవా అని ప్రశ్నించారు. సీఎం రేవంత్ చెబుతున్న జైళ్లకు తాను భయపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
ఉన్న ఒకే ఒక్క నది మన బతుకు తెరువు, నేడైనా రేపైనా భవిష్యత్తులో అయినా గోదావరి నది. ఆయన రాజకీయ ప్రయోజనాల కోసం తెలంగాణ గొంతు కోసి గోదావరి నది ఎత్తుకొని పోతా, తమిళనాడుకి ఇస్తా, కర్ణాటక ఇస్తా అని మాట్లాడుతా ఉన్నాడు. అని బాజాప్తా ఓట్లు పడే టైంలో నరేంద్ర మోడీ రాష్ట్ర ప్రభుత్వానికి నోటిఫికేషన్ పంపించాడు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలా? ప్రాణం పోయినా సరే ఈయమనికి పంచాయతీ పెట్టాలా. ఆయనేమో ఎత్తుకపోతా అంటాడు, ఈ శాతగాని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమో నోరు మూసుకొని పడినది. ఏం మతలమైంది ఇలా? ఈ ముఖ్యమంత్రి ఏమో కుయ్యి లేదు కయ్యి లేదు. ఇంతకు ముందే కృష్ణానది తీసుకుపోయి కేఆర్ఎంబికి అప్పచెప్పిండు. ఇలా గోదావరి ఎత్తుకొని పోతా అంటే మూతి ముడుచుకొని కూర్చున్నారు. ఏం కారణం? దాన్ని ఎవరు కాపాడాలి? కేసీఆర్ నిన్ను ఉంచబోయి చెర్లపల్లి జైలు వేస్తా. ఈ జైళ్లకు తోకమట్టకు నేను భయపడతానా? కేసీఆర్ జైళ్లకు భయపడితే తెలంగాణ వచ్చేదా? మేము గట్ల భయపడితే తెలంగాణ వచ్చేదా?
భాజపా ప్రమాదకరమైన పార్టీగా అభివర్ణించిన గులాబీ దళపతి లోక్సభ ఎన్నికల్లో మోదీ 200 సీట్లు గెలవడం కూడా కష్టమేనని జోస్యం చెప్పారు. 10 ఏళ్లలో ఎన్నో హామీలిచ్చిన భాజపా సర్కార్ ఒక్కటీ నెరవేర్చలేదని మండిపడ్డారు. కేంద్రంలో హంగొస్తే మెజారిటీ సీట్లతో భారాస కీలక పాత్ర పోషించగలదని చెప్పారు.
విద్వేషం తప్ప బీజేపీ ఎజెండాలో ఎక్కడ కూడా ప్రజల కష్ట సుఖాలు ఉండవు. ఈ దేశం మీది, ఈ రాష్ట్రం మీది, రేపటి భవిష్యత్తు మీది. నేను వెళ్ళిన తర్వాత మీ మీ బస్తీలలో, మీ మీ ఊర్లలో డెఫినెట్ గా విషయాలు చర్చ పెట్టాలి. 10 ఏళ్ల కింద చెప్పింది మోడీ, అచ్చేదిన్ వచ్చిందా? ఏ హామీ నెరవేరలేదు. నరేంద్ర మోడీ కూడా 200 సీట్లు దాటే పరిస్థితి లేదు. పార్లమెంట్ సీట్లన్నీ మనమే గెలిస్తే పేగులు తెగేదాకా కొట్లాడేది ఒకటే ఒక పార్టీ, బీఆర్ఎస్ పార్టీ.
కడియం శ్రీహరి తన రాజకీయ జీవితాన్ని తానే శాశ్వతంగా సమాధి చేసుకున్నారని కేసీఆర్ విమర్శించారు. వచ్చే 3 నెలల్లో స్టేషన్ ఘనపూర్ ఉప ఎన్నికలు రావటం ఖాయమన్నారు.